మన ఎంబ్రాయిడరీ మిషన్ లాగానే బెస్ట్ ప్రైస్ అండ్ పర్ఫార్మెన్స్ పరంగా చూస్తే మాత్రం మన RRR లో స్వీయింగ్ మిషన్ ఎండి మోడల్ అనేది చాలా సక్సెస్ఫుల్ అనేది మనకు అయిందండి. సో ఇప్పుడు చూసారు కదా మన దగ్గర ఉన్న మోడల్స్. అండ్ ఇంకా మీకు వారంటీ కానీ ఒక్కోసారి డీటెయిల్స్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన RRR ఎండి మోడల్ లో ఏంటంటే మనకు 3 years warranty అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో హై క్వాలిటీగా ఉంటుంది. మీకు ఏదైనా కానీ వారంటీ అంటే స్పేర్ పార్ట్స్ ఏది పోయినా కూడా మనం ఫ్రీగానే మనం ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో మనం డెలివరీ అనేది చేస్తాం. ఈ మిషనే కాదండి, ఏ మిషన్ మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ డెలివరీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఓవర్లాక్, ఇది మనకు 2 years warranty అనేది ఇవ్వడం జరుగుతుంది. స్టిచ్చింగ్ మిషన్ కానీ ఏదైనా కానీ వారంటీ కూడా వర్తిస్తుంది. అంతేకాకుండా మనకు దీని మీద వేసిన స్టిచెస్ కూడా ఒకసారి చూపిస్తానండి. అంటే ఫ్రాక్స్ వేసాము, ఎందుకంటే మన దగ్గర స్టిచ్చింగ్ ట్రైనింగ్ ఉంది అండ్ ఫ్యాషన్ డిజైనింగ్ స్టూడియో కూడా ఉంది కాబట్టి. సో వాటి డీటెయిల్స్ ఒకవేళ మీకు కావాలంటే కూడా స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయొచ్చు. పర్ఫార్మెన్స్ పరంగా అండ్ ప్రైజెస్ పరంగా చూస్తే RRR is the best అండి. RRR ని సంప్రదించి ఒకసారి ప్రైస్ డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి చూసుకోండి.